మనకు మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. విశాఖ రైల్వే స్టేషన్లో వ్యక్తి హల్చల్ అయితే చేయడం జరిగింది. పోలీసులకు అయితే ముచ్చెమటలు అయితే పట్టించడం జరిగిందనమాట. ఇక మీరు ఇక్కడ చూడొచ్చు, ఈ మనిషిని ఏకంగా స్టేషన్ పైకప్పు అయితే ఎక్కడైతే జరిగిందనమాట. నగరంలోని రైల్వే స్టేషన్లో మతిస్థిమితం లేని వ్యక్తి హల్చల్ సృష్టించాడు. ప్రయాణికులతో పాటు ఆర్పీఎఫ్, జీఆర్పీ పోలీసులను కూడా ముచ్చెమటలు పట్టించాడు. రూఫ్ టాప్ పైకి ఎక్కి విద్యుత్ తీగలను పట్టుకుంటానని బెదిరింపులకు దిగాడు. అతన్ని సురక్షితంగా కిందకి తీసుకొచ్చేందుకు పోలీసులు తీవ్రంగా శ్రమించారు. తొలుత విద్యుత్ సరఫరా నిలిపి ఆ వ్యక్తి వద్దకు వెళ్లే ప్రయత్నం చేయగా నాలుగో నెంబర్ ప్లాట్ఫామ్పై ఉన్న పూరి తిరుపతి ఎక్స్ప్రెస్ రైలు పైకి దూకాడు. దీంతో అతడి వెంట పరుగులు పెట్టి పోలీసులు ఎట్టకేలకు ప్రయాణికుల సాయంతో అదుపులోకి అయితే తీసుకున్నారు. బలవంతంగా కిందకు దింపి ఆసుపత్రికి అయితే తీసుకెళ్లారన్నమాట. సో ఈ విధంగా పెను ప్రమాదం అయితే సృష్టించడం జరిగింది. తీవ్ర అలజడి అయితే సృష్టించాడు అనమాట. ఎట్టకేలకు అయితే పట్టుకున్నారు. అయితే ఈయనకి మతిస్థిమితం లేదని చెప్పేసి చెప్పి తెలుస్తుంది తెలిసిందనమాట. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతున్నాను.